హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం sambar చేద్దాం. ముందుగా ఆయిల్ పెట్టి అందులో కొన్ని మెంతులు వేసి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అన్ని వెజిటేబుల్స్, క్యారెట్, బెండకాయ, వంకాయ అన్నీ వేసేసేయాలి. వేసి పసుపు 1.5 స్పూన్, ఉప్పు తగినంత, కలపాలి బాగా. ఇందులో టమాటా ముక్కలు వేసేయాలి. వేసి కొంచెం ఫ్రై చేయాలి. ఒక 5 మినిట్స్ ఫ్రై చేసి కారం తగినంత, కారం పసుపు అన్నీ వేసేసాం కాబట్టి ఇప్పుడు ఇందులో ఉడికించిన పప్పు వేసేసేయాలి. వేసి వాటర్ వేసేసి చింతపండు రసం, చింతపండు రసం వేసి కొద్దిగా మరిగించి, ఇప్పుడు మరిగేటప్పుడు ఇందులో కొత్తిమీర కరివేపాకు వేయాలి. ఫ్రెష్ది ఫ్రెష్ చేస్తే స్మెల్ బాగా వస్తుంది. కొత్తిమీర కరివేపాకు, కొత్తిమీర కాడలతో కట్ చేసేస్తున్నాను. కొంచెం మరిగాక sambar పౌడర్ వేసి దింపేసేయాలి. అంతే, నా స్టైల్లో పప్పు రెడీ.